అందరికీ నమస్కారం అండి. సో ఈ రోజున వచ్చేసి మనం అయితే మన మిరప తోటలో అయితే ఉన్నామండి. ఒక్కసారి మీరైతే మన మిరప తోట అయితే చూసుకోవచ్చు, ఏ విధంగా అయితే కనిపిస్తుంది. చాలా అంటే చాలా బుట్ట ఆకారంలో మీకు అయితే చెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా. సో దీనికి వచ్చేసి మనం అయితే రీసెంట్ గా ఒక 5 రోజుల కింద మందు అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందండి. ఆ మందు ఏంటంటే విఎస్ క్రాప్ కేర్ నుంచి వజ్ర మందు ఏదైతే ఉందో దీని అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందండి. సో దీని వల్ల మనకి ఏంటంటే ఆకు కింది ముడత, పై ముడత, దాంతో పాటు వచ్చేసి చిక్కటి గ్రోతింగ్ అయితే వస్తుంది. దాంతో పాటు మనకైతే బ్రాంచెస్ మీరైతే చూసుకోవచ్చు కింద నుంచి ఎలా వస్తున్నాయి. సో ఈ విధంగా మనకైతే వస్తుందండి. ఇంకో విషయం మీకు చెప్పాలి ఏంటంటే మన మిరప పంటలు వచ్చేసి తామర పురుగు కానీ, లద్దె పురుగు, కాయతొలిచే పురుగులు ఉంటాయి కదా, సో పచ్చ పురుగులు ఉన్నాయి కదా, సో వాటిని కూడా చాలా బాగా కంట్రోల్ అయితే చేస్తుంది. కాబట్టి రైతన్నలు మీకు బుట్ట ఆకారంలో మీ మిరప తోట కావాలనుకుంటే మాత్రం ఈ మందు అయితే స్ప్రే అయితే చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మీరైతే ఏమైనా దోమ సమస్యలతో ఇబ్బంది పడితే మాత్రం ఈ ఆగాస్ ప్యాకెట్లు ఉన్నాయి కదా, సో ఈ పెగాసస్ అంట కదా, సో ఇవి మనం కూడా కలుపుకుంటే చాలా బాగా అయితే రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి దోమ అంటే కంట్రోల్ అయితే అవుతుంది. సో మీకు బుట్ట ఆకారంలో కావాలనుకుంటే మాత్రం తప్పకుండా వచ్చేసి ఈ విఎస్ క్రాప్ కేర్ నుంచి వజ్ర మందు స్ప్రే చేసుకుంటే ఈ విధంగా మీకు అయితే తోట అయితే రావడం అయితే జరుగుతుందండి.